మేడ్చల్ జిల్లా E C I L Kushaiguda life line Tulasi multi speciality hospital యాజమాన్యం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లైఫ్ లైన్ తులసి హాస్పిటల్ ఆధ్వర్యంలో లైవ్ వర్క్షాప్ ఉంది. ఇక జీవనశైలి వ్యాధులు ఎటువంటి సర్జరీ లేకుండానే చికిత్స అందించవచ్చని, తద్వారా వ్యాధి మూలాలను కనుగొనవచ్చని వైద్యులు తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లైఫ్ లైన్ తులసి హాస్పిటల్ సౌజన్యంతో జీవనశైలి వ్యాధులపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేశంలోని పేరెన్నికల గల వివిధ హాస్పిటల్స్ ప్రముఖ డాక్టర్లు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ డాక్టర్ రాజ్ కుమార్, లాప్రోస్కోపిక్ సర్జన్ మాట్లాడుతూ జీవనశైలి వ్యాధులైన థైరాయిడ్, మధుమేహం, బ్లడ్ ప్రెషర్ వ్యాధుల నివారణతోనే నిర్మూలించవచ్చునని, వీటి బారిన పడిన రోగులకు సర్జరీలు అవసరం లేకుండానే బాగు చేయొచ్చని తెలిపారు. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ప్రపంచం రోబోటిక్గా తయారైందని, ప్రస్తుతం రోబోటిక్ టెక్నాలజీ ద్వారానే వివిధ రకాల వ్యాధులను నయం చేస్తారని తెలిపారు. తులసి లైఫ్ లైన్ హాస్పిటల్ వారు రోగులకు అనేక రకాలుగా సేవలు అందిస్తూ భారతదేశంలోనే ఒక పేర ఎన్నికల హాస్పిటల్గా రూపుదిద్దుతుందన్నారు. వారి సేవలు అమోఘమని, వారు ఇటువంటి మరెన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలకు సేవలు అందించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో తులసి హాస్పిటల్ యాజమాన్యంతో పాటు doctor Raj Kumar, doctor Praful, doctor Karunakar, colonel Rao, doctor Bhargav మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
స్కార్లెస్ సర్జరీ మొదటే ఆద్యము ఇక్కడ ఈస్ట్ హైదరాబాద్ ఇక్కడ లైఫ్ లైన్ తులసి హాస్పిటల్ నిన్నటే అందరూ ఇక్కడ చేశాము. సంతోషము ఏంటంటే ఇప్పుడు ఈస్ట్ హైదరాబాద్ నుండి ఎవరు వెస్ట్ హైదరాబాద్ వెళ్ళకే తేవలేదు, అన్నీ ఇక్కడ ఉంది, అందరూ ఇక్కడ ఉన్నారు. మన request East Hyderabad people support ఇవ్వండి, we will look after. కొత్త కొత్త హాస్పిటల్, పెద్ద హాస్పిటల్, కానీ అంద అన్ని ఛార్జెస్ ఒక చిన్న హాస్పిటల్ ఎలా ఉందో అలా ఛార్జెస్ ఇక్కడ ఉంది. So high quality care at affordable price ఈ మన లక్ష్యం.
చూస్తున్నాము. ఒక స్మాల్ ఎక్స్పీరియన్స్, నిన్న నేను ఫ్లైట్లో వచ్చినప్పుడు నాతో ట్రావెల్ చేసిన అతను చెప్పాడు, యాక్చువల్గా మీరు ఎక్కడ వెళ్తున్నారని అడిగారు. మేము లైఫ్ లైన్ హాస్పిటల్ ఇక్కడ not in Hyderabad అని వెళ్తున్నానంటే డాక్టర్ రాజ్ కుమార్ హాస్పిటల్ ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు అని అడిగారు. Then he said one thing, Doctor Raj Kumar is world renowned gastroenterologist, అంటే number two, number one, number టూలో for the entire world, not only in India. That's what he gave to me, that input is going to be. So అలాగా అంత మంచి డాక్టర్ హైదరాబాద్ వచ్చింది. It's very good for Hyderabad, especially for East Hyderabad it's even more, even better. ఇప్పుడు మీరు ఇప్పటి నుంచి చూసారంటే every month there will be some noise about doing very rare surgeries. See, keyhole surgery గురించి మాట్లాడారు కదా, కీహోల్ సర్జరీలో is expert, is the front runner. అతనే ఫస్ట్ ఫస్ట్ అదంతా స్టార్ట్ చేశారు ఇండియాలో. Then scarless, ఇప్పుడు మీరు సర్జరీ చేశారని కూడా తెలియదు, అంత బాగా చేసి పంపిస్తారు. అండ్ యాజ్ he rightly said, పెద్ద హాస్పిటల్, చిన్న ఖర్చు. That is our mantra actually. మనం అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి అందరూ, మన పేషెంట్కి అన్ని ఫెసిలిటీ ఇవ్వాలి. మీరు కావాలంటే ఈ ఇంటర్వ్యూ అయిన తర్వాత I want you to just go around and check the facilities and ఒక్కొక్క రూము వాళ్ళు స్టే చేసినది, మన ఐసీయూ, మన cath lab, it is actually comparatively చాలా గొప్ప గొప్పగా ఉంటుంది. యాక్చువల్లీ I think ఎక్సెప్షనల్గా ఉంటుంది. And my sincere request to all of you, even you and your families, మీకు ఎప్పుడు ఏదైనా ఉంటే కూడా you can come to us, we'll really take care all of you. See, that is is what actually Raj Kumar ఎక్కడైనా ఉన్నారంటే service is the first mantra for him. చాలా బాగా చేసి పంపిస్తాడు. అగైన్.
అది మనకి ఈసీజీ చూస్తే నార్మల్ పీపుల్ కన్నా అర్థమైపోతుంది అది అది ఎలా ఉంది ఏందని. అంటే ఇప్పుడు అన్నిట్లలో మనకి ఈసీజీ ఫామ్ అనేది ఎలా ఉంటుంది అర్థమవుతుంది. దీన్ని చూడగానే ఇది అబ్నార్మల్ అని అర్థమైపోతుంది. ఇది ఫస్ట్ ఇచ్చినప్పుడు. తర్వాత మనము this is the status, normalize అయిపోయింది. సో ఈఆర్లో కొంచెం స్టెబిలైజ్ చేసిన తర్వాత పేషెంట్ పైకి షిఫ్ట్ చేసాము. The reason for అదనేది మనము ఇన్వెస్టిగేషన్ చేసిన అంటే హైపర్ కెలీమియా. సీకేడీ పేషెంట్లో మన మూత్రం నుంచి బయటకు వెళ్ళదు కాబట్టి హైపర్ కెలీమియా డయాగ్నోస్ చేసి ఇమీడియట్లీ విత్ ఇన్ సెకండ్స్లో డయాలసిస్ చేసాము. పేషెంట్ ఇప్పుడు నార్మల్, డిశ్చార్జ్ కూడా ప్లాన్ చేస్తున్నాం. విత్ ఇన్ వన్ డేలో లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ అయిపోయింది. అండ్ అంటే కార్డియాక్ అరెస్ట్ అవ్వాల్సిన పేషెంట్ని మనం రిలీవ్ చేసాం. So with all facilities we have.
కావాల్సింది ఇలాంటి ఒక ఎక్స్పర్ట్ ప్యానల్. ముందంతా అక్కడ అటు సైడ్ యశోద కానీ వేరే వేరే హాస్పిటల్స్ కానీ వితౌట్ నేమింగ్ అటు సైడ్ ఉండేది. కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి latest, completely latest international experienced ఈ యూనిట్ ఉందన్నమాట. Everyone can come, they can be very very assured that you'll get best care here. Thank you.
సందర్భం ఏంటంటే it is a process of evolution అనమాట. ఇప్పుడు థైరాయిడ్ అనే సర్జరీ అన్ని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి థైరాయిడ్ సర్జరీ అంటేనే it takes a very steep learning curve. చాలా ఏళ్ళ నుంచి మంచిగా నేర్చుకొని అక్కడ చిన్న నర్వ్ ఉంటుంది, ఆ నర్వ్కి మన హెయిర్ అంత నర్వ్ ఉంటుంది, దానికి కొంచెం డ్యామేజ్ అయితే జీవితాంతం వాయిస్ పోయినట్టే అనమాట. అందుకని అలాంటి పరిస్థితుల్లో చిన్నగా మామూలుగా మనం ఓపెన్ చేసుకుంటేనే చాలా స్టీప్ లెర్నింగ్, చాలా రోజులు ఏళ్ళు పడుతుంది, మనకు ఎక్స్పర్టీస్ కావాలి. ఆ ఎక్స్పర్టీస్ వచ్చి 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 దాని తర్వాత then we have to go through a small hole like a key hole surgery. And luckily సర్కి key hole సర్జరీలో one of the most renowned in the world. So ఇది when when all the team forms up everything falls in place అట్లా. సో అందుకని యాక్చువల్లీ చెప్పాలంటే హైదరాబాద్లో కూడా ఎక్కువ మంది ఈ కేసు చెయ్యరు, basically because of the expertise. అది.
So it's lucky that toward the East Hyderabad we had the opportunity to move on. అంటే నేను ముందు ఈ దీంట్లో ఇంకా ముందంజ మనం వేసాము అనేసి ఒక సాటిస్ఫాక్షన్. దీని తర్వాత ఇంకా ఇట్లాంటివి బోల్డన్ని కేసులు తీసుకోగలము, మంచిగా చేయగలము అన్న కాన్ఫిడెన్స్. అది రెండు వచ్చినట్టు. అండ్ ఈ లోకల్ పాపులేషన్ ఇక్కడికి పెద్ద అడ్వాంటేజ్ ఉన్నట్టు. And most importantly I think మా ఈ ఇక్కడున్న ఎఫోర్డబిలిటీ రెస్ట్ ఆఫ్ the సిటీలో లేదు. So that is again again biggest thing. ఇదే కాకుండా అంటే నిన్ననే మనకి ఇంకొక ఇంట్రెస్టింగ్, చాలా ఇంట్రెస్టింగ్ కేసు అయింది. I think that will be best explain by him. ఒక మనిషి ఐదు నిమిషాల్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రాణం పోవాల్సిందే, అది మన ఇయర్లో ఐదు నిమిషాల్లో వాడిని కరెక్ట్ టైం.
Very good.